యేసు ప్రభు పోలికలు మారటం అంటే ఏంటి తెలుసా? సర్జరీలు చేసుకోవడం అనుకుంటున్నారా? ఒక ఆమె చేసుకుంది దరిదాపు 10కి పైన ఎన్నో సర్జరీలు, 50 దాకా సర్జరీలు చేసుకుంది ముఖం ఒక హీరోయిన్ లాగా అయిపోవాలని. హీరోయిన్ లాగా అయిపోవడం తర్వాత సంగతి. అంటే అమెరికాలోని ఏంజెలీనా అనేటువంటి హీరోయిన్ లాగా కావాలని పాకిస్తాన్ అందమైన యువతి, చాలా చక్కగా ఉంటుంది ఆ అమ్మాయి కూడా. చేసుకుని చివరికి ఏమైపోయిందంటే దయ్యం రూపంలాగా అయిపోయింది. అవును, దయ్యం రూపంలాగా అయిపోయింది. కొంతమంది వాళ్ళకలా నేను ఉండాలి, వీళ్ళకలా నేను ఉండాలి. ఒక మరీ చిత్రం అండి ఏంటంటే పలాని హీరోయిన్ ఉన్నటువంటి వెనక భాగము ఆమెకు లాగుండాలని అవి కూడా సర్జరీలు చేయించేసుకున్నాం. విచిత్రమైనటువంటి సర్జరీ విచిత్రంగా చేపిస్తున్నారు. అయితే యేసు ప్రభు నా పోలికలో నువ్వు ఉండాలి. పోలికంటే సర్జరీ కాదు, కానీ ఆయన ఎలాగ జీవించాడో, ఆయన ఏ విధంగా ఈ లోకంలో మాట్లాడాడో, ఎంత దీనుడుగాను ప్రేమ కలిగిన వ్యక్తిగా ఇతరుల కొరకు ఏ విధంగా బలయ్యాడో ఆ విధంగా నీవు ఆయన పోలికలో నువ్వు జీవించాలి. జీవిస్తావా? ఆయన పోలికలో జీవించడానికి ఇష్టపడుతున్నావా? యవన కాలంలో పవిత్రంగా జీవిస్తారా? వింటున్నారా? యవన కాలంలో యవనస్తులు పరిశుద్ధంగా నీ పరిశుద్ధతను కాపాడుకుంటూ ఆయన పోలికలు జీవిస్తారా? నా వైపు చూడండి. ఎలా జీవించాలనుకుంటున్నావు? ఎలాగా ఆయన పోలికలు జీవించాలనుకుంటున్నావా? లేకపోతే నా ఫ్రెండ్స్ వాళ్ళని చూసి వీళ్ళని చూసి వీళ్ళని చూసేసి ఆమె కనుక ముఖాన్ని మార్చుకున్నట్టు క్రీస్తు పోలికలో కాకుండా అపవాది పోలికలోను నీ చెడ్డ స్నేహితుల పోలికల్లోనికి వద్దామనుకుంటున్నారా ఎవరైనా? ఎవరి పోలికలోకి వస్తావు నీవు? ఆయనను ఉన్నట్లుగా చూడాలనుకుంటున్నావా? ఆయన ఉన్నట్లుగా జీవించాలనుకుంటున్నావా? లేకపోతే ఆ సినిమా చూసి, ఈ టీవీ చూసి, ఈ సీరియల్ చూసేసి ఇది అయిపోయింది ప్రతి సంఘంలో కూడా కొంతమందికి. ఆ హీరోయిన్ చీర కట్టిన చీర ఇది ఏందంట, వాళ్ళు కూడా భలే చెప్తున్నారు వాళ్ళు. నేను ఇప్పుడు ఒకసారి చీరలు దానికి వెళ్ళి ఏం చీర అనుకుంటున్నా ఇది, ఫలానా హీరోయిన్ కట్టిన, ఫలానా సినిమాలో కట్టిన చీర సరిపోతుంది ఇక. అదే అనుభవంగానే ఇప్పుడు ఎన్ని బట్టలకి ఎన్ని బొక్కలు పెడితే అంత రేటు తెలుసో లేదు మీకు. బట్టలకి ఎన్ని బొక్కలు పడితే అంత ఖరీదు. ప్యాంట్లకు కానీ ఇప్పుడు దాకైతే మోకాళ్ళ మీద పెట్టుకున్నారు బొక్కలు, తర్వాత ఏ పిర్రల మీద పెట్టుకుంటారో రాబోయే తరంలో ఏ అట్లా ఉంటున్నాయి పరిస్థితులు, అలాగే ఉంటున్నాయి చూస్తుంటే. యేసు రక్తమే, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నాకు నవ్వు వస్తుంది కొంతమంది చూస్తూ ఉంటా ఉంటే కూడా. ఆ రోజుల్లోనేమో చిరిగిన బట్టలు వేసుకుని తిరగాలంటే భయం, మోకాళ్ళ మీద చిరిగిపోయినా ఎక్కడ చిరిగిపోయినా కానీ ప్యాంటు అవి చిరిగిపోయి, ఇప్పుడేమన్నా ఏకంగా చించుకొని వేసుకుంటున్నారు. మనము ఎవడో పాటించింది మనకొద్దు ప్రియులారా. ఎవరో సినిమా స్టైల్లో మనం వెంబడించొద్దు. మనము లోకానికి మాదిరికరంగా ఉండాలి. ఎవరు ఎలాగుండాలి? మనము ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. ట్రెండ్ ఎవరు సెట్ చేయాలి తెలుసా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటాడు, ట్రెండ్ సెట్ చేస్తానంటాడు. ట్రెండ్ నువ్వు వాళ్ళుగా సెట్ చేయాల్సింది, లోకానికి ట్రెండ్ సెట్ చేయాల్సింది క్రైస్తవుడు అంటే ఎవరు తెలుసా? నువ్వే ట్రెండ్ సెట్ చేయాల్సింది, డ్రెస్ కోడ్ సెట్ చేయాల్సింది, హెయిర్ స్టైల్ సెట్ నువ్వే సెట్ చేయి. ఇలాగ జీవించాలి క్రీస్తు పోలికగా, పరిశుద్ధురాలైనటువంటి కన్యకగా ఇలాగ జీవించాలని నువ్వు సెట్ చేయి. వింటున్నారా? సెట్ చేస్తావా? యవ్వన కాలంలో తిమోతి వలె జీవించినటువంటి, యవ్వనాన్ని కాపాడుకున్నటువంటి తిమోతికి లాగా నువ్వు సెట్ కావాలి. ఏ మహేష్ బాబు లాగో హీరోలాగో కాదు. యవ్వన కాలంలో తిమోతి ఏ విధంగా తన యవ్వనాన్ని కాపాడుకున్నాడో చదవండి తిమోతి రాసిన పత్రికలో. తిమోతికి లాగా నువ్వు సెట్ కావాలి, ఎవరిలాగా కాదు. శారా ఏ విధముగా అయితే, ఎస్తేరు ఏ విధముగా అయితే జీవించిందో, బైబిల్ నుండి మరియలు పరిశుద్ధులైనటువంటి స్త్రీలు ఏ విధంగా జీవించారో అలాగా నీ జీవితం సెట్ కావాలి. ఎవడో సెట్ చేసినట్టు కాదు. మనకు ఆల్రెడీ బైబిల్ గ్రంథములో సెట్ చేశారు, పరిశుద్ధులైనట్లు ఇలాగ జీవించాలని సెట్ చేశారు.
ఆల్రెడీ సెట్టింగ్ అయిపోయింది. అలాగే జీవించండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తు పోలికలోనికి, దేవుని అదృశ్య దేవుని స్వరూపి అయినటువంటి దేవుని పోలికలో మనం జీవించ, ఆ పోలికలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ఆయన రూపంలో ఆయన వలె మనం జీవించాలి. నీవు ఆయన వలె అంతము వరకు, ఎంతవరకు? అంతం వరక, ప్రార్థన అయిపోయే వరక, ఎంతవరకు? అంతం వరకు. దేవుని స్తోత్రం కలుగును గాక. జీవించడానికి నువ్వు అలాగ సిద్ధంగా ఉన్నావా? ఆయనను నీవు ఎలాగ చూడాలనుకుంటున్నా? వాక్యమైనటువంటి యేసు క్రీస్తును ఆయన్ని జీవితంలో తీసుకుని వాక్యముగా చూడు, ఆయన్ని కనిపిస్తాడు. ఆత్మనేత్రాలతో చూడండి. కళ్ళు మూసుకునండి దయచేసి. కళ్ళు మూసుకునండి దయచేసి. ప్రభా, క్రీస్తు పోలికగా నేను జీవించాలి, క్రీస్తుని పోలి నేను జీవించాలి. Thank you Jesus, hallelujah. Thank you master, నీకే వందనాలయ్యా.